కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న ఉత్సవాల్లో సోమవారం రాత్రి శ్రీ దుర్గా భవానీ, గంగా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసియున్న శ్రీ దేవస్థానంలో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులు పండరి భజన చేశారు. ముందుగా దుర్గా భవానీ అమ్మవారికి భక్తులు కుంకుమ పూజ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శివకర్య నమః సత్య నమః విమలాయ నమః విశ్వజనన్య నమః తుష్ట్యే నమః దారిద్రనాశన్య నమః ప్రీతిపుష్కరణ్య నమః శాంతాయ నమః శుక్లమాల్యాంబరాయ నమః శ్రీ నమః భాస్కరే నమః బిల్వనిలయాయ నమః పరారూఢాయ నమః యశస్విన్య నమః వసుంధరాయ నమః ఉదారాంగాయ నమః రామ్యకర్య నమః సిద్ధయ నమః శ్రేణిసౌమ్యాయ నమః శుభప్రదాయ నమః ప్రభువేశ్వరానందాయ నమః వరలక్ష్మీ నమః వసుప్రదాయ నమః శివదేవి నమః శిఖాదేవి నమః నవదేవి నమః నేత్రదేవి నమః అస్త్రదేవి నమః వరదాయ నమః పురసుందరి నమః నమః చిత్రాయ నమః మహావిద్యాయ నమః పరమేశ్వర పరమేశ్వరి నమః మిత్రేశమయ నమః సత్యేశమయ నమః ముఖేశమయ నమః కళ్యాణారమయ నమః రూపాముద్రామయ నమః అగస్తమయ నమః శారదామయ నమః ధర్మ లఘిమాసిద్ధి నమః మహిమాసిద్ధి నమః ఈశత్వసిద్ధి నమః వసంతసిద్ధి నమః ప్రాకామ్యసిద్ధి నమః భుక్తసిద్ధి నమః ఇచ్ఛాసిద్ధి నమః ప్రాప్తసిద్ధి నమః సర్వకామసిద్ధి నమః ప్రాప్తి నమః మాహేశ్వరి నమః కౌమార్య నమః వైష్ణవ్య నమః వారాహ్య నమః మాహేంద్రే నమః చాముండాయ నమః మహాలక్ష్మీ నమః సర్వసంక్షోభిణ్య నమః సర్వపితాయ నమః త్రైలోక్యమోహనచక్రస్వామిన్య నమః ప్రకటయోగిన్య నమః కామాకర్షిణ్య నమః బుద్ధ్యాకర్షిణ్య నమః అహంకారాకర్షిణ్య నమః శబ్దాకర్షిణ్య నమః స్పర్శాకర్షిణ్య నమః రూపాకర్షిణ్య నమః రసాకర్షిణ్య నమః సర్వద్రవ్యన్య నమః సర్వప్రశంకర్య నమః సర్వరంజన్య నమః సర్వోన్మాదిన్య నమః సర్వార్థసాధికాయ నమః సర్వసంపత్తి పూరణ్య నమః సర్వమంత్రమయ నమః సర్వద్వంద్వక్షయంకర్య నమః ప్రదాయ నమః సర్వసంపత్ప్రదాయ స్వామిన్య నమః పురోక్రమయోగిన్య నమః సర్వజ్ఞాయ నమః సర్వజ్ఞ నమః సర్వైశ్వర్యప్రదాయ నమః సర్వజ్ఞానమయ నమః సర్వవ్యాస నమః శివాయ నమః రమాయ నమః దేవ్య నమః సర్వేశ్వర్య నమః గౌళిన్య నమః సర్వరోగహరచక్రస్వామిన్య నమః రహస్యయోగిన్య నమః వాణిన్య నమః వ్యాప్య నమః త్రిపురేశ్వరి నమః త్రిపురసుందరి నమః త్రిపురవాసిన్య నమః త్రిపురాసుందరాయ నమః త్రిపురమాలిన్య నమః త్రిపురాసుందరాయ నమః త్రిపురాంబాయ నమః మహాత్రిపుర నమః శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గణి శ్రీ దుర్గా భవానీ దేవ్యై నమో నమః. ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం పరిగృహ్యతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపానంతరం స్వామి.
సమయమిదేరా.
ఆ భోగ సమయమిదేరా. పతిత పవన పవమిన చిక బంధమేల బోవరా. దేవతరకు మరణ జయ పంపిరా స్వామి దాసములనుకే కరుణ కుమము బ్రోవర కడపపురములోన నీవు పదవయున్నావురా. విఠల విఠల భోవరాద ప్రభు సమయమిదేరా. ఆ భోగ సమయమిదేరా.
శివుడే నీవని తలచేరో.
శివుడని తలచేరో, నిన్నే శివుడని తలచేరో. శిరమున గంగా పార్వతి మదిలో గంగన మరువము స్వామి. మరి మరి వేడితే నీవని తల. శిరమున గంగ
పార్వతి
మదిలో గంగన మరువను స్వామి.
మరువను స్వామి,
మరి మరి విధముల నిన్నే వేడి నీవే నీవే శివుడని. జయ జయ పాండురంగ.
లేనని వేదావతి మాపి మాలో. శుద్ధి కోదండ రామ. మనసులోనే మాయా మర్మము బాపి మాలో. మనసులోనే మాయా మర్మము బాపి మాలో. మనసులోనే మామలో పోగోదండ రామ. మనసులోనే మామలో పోగోదండ రామ. రామ కోదాలో బాముల పాషాణములో. రామ కోదాలో బాముల పాషాణములో. పరకి పారాదలవయ్యా కోదండ రామ. పరకి పారాదలవయ్యా కోదండ రామ. ఏకశిలా రామ రామ. లోకేశ భవరూప విలాస కోదండ రామ. లోకేశ భవరూప విలాస కోదండ రామ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో పార్వతీ పతే నమః. హర హర మహాదేవ శంభో. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
శనివారం రండి అమ్మా, సంతకాడ రండి. ఆడొచ్చి రెండు చేసి
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.